ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ కార్యవర్గ సభ్యులకు పోరుమామిళ్ల పట్టణంలోని పద్మావతి కళ్యాణ మండపంలో అభినందన సభ జరిగింది. ఈ సభకు అధ్యక్షులు బలరాం రెడ్డి, ప్రధాన కార్యదర్శి కాజావలి, గౌరవ సలహాదారు గురుస్వామి, ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఎం రామచంద్రయ్య, సంయుక్త కార్యదర్శి బాలాజీ, కోశాధికారి రసూల్, పలువురు సభ్యులను జర్నలిస్ట్ మిత్రులు సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల ఐక్యత అభివృద్ధి సాధన ఐక్యత కలిగి పనిచేయాలని, కలంలో దమ్ము గుండెల్లో ధైర్యం ఉన్నవాడే జర్నలిస్ట్ అని, నీతి నిజాయితీగా వార్తలు రాయాలని, మనము ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ముల్లపాటి పిచ్చయ్య, వార్తా ఓబుల్ రెడ్డి, స్నేహ రాజశేఖర్, HN9 Vijay Kumar, home TV Narasimha, ఈ రోజు మౌలాలి, ప్రజాశక్తి రాజు, మన తెలుగు టీవీ వెంకట సుబ్బయ్య, సూర్య, జగదీష్ రెడ్డి, ఏబీ తెలుగు ప్రవీణ్ బాబు, HN9 Ayyavarayya, AR5 news Srinivasulu, Jayaguraiah, Bala, Obayya, Mohan తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్ర.
వారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క యూనియన్ భవిష్యత్తులో మంచి పనులకు బాటలు వేయాలని, వారిని కూడా నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా సార్ బలరాం రెడ్డి గారికి, ఇతర మిత్ర బృందానికి, మీ అందరికీ కూడా ఈ శుభ సమయంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. ప్రజాస్వామ్య వ్యవస్థ, డెమోక్రసీ సిస్టమ్ పటిష్టంగా ఉండాలి అంటే, విజయవంతంగా పనిచేయాలి అంటే పత్రికా స్వేచ్ఛ కావాలి. పత్రికలు స్వేచ్ఛగా రాయాలి, ఉన్నది ఉన్నట్టుగా రాయాలి. పత్రికను నడిపించేటువంటి ఎడిటర్, రాసేటువంటి రిపోర్టర్ అతను స్వేచ్ఛ కలిగి ఉన్న విషయాన్ని రాయగలిగే ఆ పరిస్థితులు, ఆ వాతావరణం ఉంటేనే ప్రజాస్వామ్య వ్యవస్థ మనగలుగుతుంది. లేదంటే వాస్తవాలు అవాస్తవాలుగా, అవాస్తవాలు వాస్తవాలుగా చిత్రీకరించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆ స్వేచ్ఛ కావాలి, పత్రికా స్వేచ్ఛ కావాలి, మీడియా రంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం కల్పించబడాలి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి ఒక తత్వవేత్త మాట్లాడుతూ 4 పిల్లర్స్ ఉంటాయంట ప్రజాస్వామ్య వ్యవస్థకు. ఈ భారతదేశం అనే ప్రజాస్వామ్య వ్యవస్థని ఉదాహరణగా తీసుకుంటే 4 స్తంభాల మీద నిలబడి ఉంటుంది. ఒకటి పీపుల్, ప్రజలు, politicians, police and press. Press అనేటువంటిది 4వ స్తంభం లేకపోయినా ఈ 3 స్తంభాలు ఉన్నా కూడా బిల్డింగ్ నిలబడదు, బిల్డ్ కాదు. కాబట్టి అంత ఉన్నతమైనటువంటి ప్లేసు, అంత ఉన్నతమైనటువంటి స్థానము పత్రికలు, మీడియా అంటే. కాబట్టి ఆ పత్రికా స్వేచ్ఛను ఈ పాలకులు మనకి ఇవ్వాలని, మరి ఆ స్వేచ్ఛను మనం వినియోగించుకొని మంచి విషయాలను ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రతినిధులకు అనుసంధానకర్తలుగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ ఒత్తిళ్లకు లొంగిపోయి సరైనటువంటి విధంగా రాయకుండా మనం ఉంటే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అందుకోసమే మనకు యూనియన్ కావాలి, మనం సంఘటితం కావాలి. ఒక వేలు ఉంటే అది మొండి చెయ్యి, 5 వేలు ఉంటే అది నిండు చెయ్యి. కాబట్టి నిండుగా ఉండాలి. అటువంటి ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడం కోసం ఈరోజు మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ఒక మంచి వ్యక్తిని, అన్ని విషయాలకు చాలా రోజులుగా పత్రికా విషయాలు తెలిసినటువంటి ఒక సీనియర్ రిపోర్టర్ని మనం అధ్యక్షులు ఎన్నుకోవడం శుభ పరిణామం. కాబట్టి ఈ ప్యానెల్లో అందరూ కూడా మంచిగా పనిచేసుకొని మనందరం సమైక్యంగా ఉంటూ ఎటువంటి రాగద్వేషాలకు, అధికారానికి లేకుంటే ఇంకా అనేక రకాల ఒత్తిళ్లకు లోబడకుండా మంచి ముందడుగేస్తామని చెప్పేసి పత్రికా విలువలను కాపాడాల్సిన అవసరం మన అందరిపైన ఉందని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఆ జర్నలిస్ట్ యూనియన్కి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా thank you.
చేసిన విలేకరులకి, సీనియర్ విలేకరులకు కూడా అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. మొదటిగా మనం జర్నలిస్టులో మూడు భాగాలు ఉంటాయి. ఫస్ట్ భాగం ఏంటంటే అసలు జర్నలిజంలోకి ఎందుకు అడుగు పెడుతున్నాం. రెండో భాగం ఏంటంటే ప్రజలకు, అధికారులకు, సంస్థకి ఏం చెప్పబోతున్నాం మన ద్వారా. మూడోది, మనమంటూ ఎంతవరకు నిజాయితీగా ఉన్నాం, మనకు నిజాయితీ అది ఒకటి పాయింట్ పక్కన పెడితే ఫస్ట్ చూస్తున్నాం మీడియా వ్యవస్థలోకి దేనికోసం వస్తున్నాం, ప్రజలకు అధికారులకు వారధిగా పనిచేయడానికి ప్లస్ వాస్తవాలను రాసి ప్రజలకు తెలియపరచడానికి మనం వస్తున్నాం. కానీ ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే ఎంతసేపు 10,000 కట్టము, ఆ మీడియాలోకి వస్తాము, ఎంతసేపు ఉన్న వాళ్ళని వీళ్ళది వీళ్ళది వాళ్ళని దోచుకోవడానికి తినడానికి పక్కకి వచ్చే వాళ్ళు. గతంలో ఉన్న విలేకరులు, సీనియర్లు అందరూ అందరికీ తెలుసు. గతంలో విలేకరులు వాళ్ళు రాసే పెన్ను, వాళ్ళ పెన్ను పెట్టి కలాన్ని పెట్టి రాస్తూ ఉంటే అధికారుల యొక్క బాడీలో వణుకు పుట్టేది. ఎందుకు వణుకు పుట్టేదంటే అంత డేంజరస్గా, అంత నిజాయితీగా వాక్యాలను రాస్తూ ప్లస్ వాస్తవాలను రాస్తూ అధికారులలో భయం పుట్టించేవాళ్ళు. ఇప్పుడున్న మనము కొంతమంది ఏం చేస్తున్నామంటే ఎంతసేపటికి వాస్తవాలను రాయడం లేదు, ప్రజలకు కానీ అధికారులకు కానీ వాస్తవాలు ఎక్కడా తెలియపరచడం లేదు.
ఏమన్నా ఈ మీటింగ్లో ఉన్న పోరంలో ఉండ ఇంకో గంట పడుతుంది.
అదొకటే కాదు, ఇప్పుడు ఎగ్జాంపుల్ బలరామన్న చాలా ఏళ్ళ నుంచి నేను అన్నకు తెలియకపోవచ్చు, అన్న నాకు చాలా ఏళ్ల క్రితం నుంచి తెలుసు.
ఏం విషయం?
నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి 11 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడే కానీ నేను బయట కనపడిన వాడిని కాదు. కరోనా టైం నుంచి ప్రజాసేవలో అంకితమయ్యి ప్రజల కోసం మళ్ళీ మీడియా.
చెప్పు, లెక్కలేదులే చెప్పు.
ధైర్యం ఉండదు. అలాంటి వాళ్ళే ఈరోజు ముందున్నారు, మనలాంటి వాళ్ళందరూ వెనకున్నాం. అది మీరే ఆలోచించుకోండి. మీ అందరికీ న్యాయం జరిగే విధంగా నా శాయశక్తులా చేస్తాను. మీ అందరి సహాయ సహకారాలతో. అక్రిడేషన్ లేని విలేకరికి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను, ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తాను. అది ఏ నాయకుని వద్దకైనా వెళ్ళి మీ సహకారంతో కొట్లాడైనా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తాను. ఆ ధైర్యం నాకుంది. మేమేదో ఇంకొక సమావేశము, ఇంకొక యూనియన్ పెట్టాము, వారి యూనియన్ చిన్నది, మా యూనియన్ పెద్దది అని చెప్పుకునే వాళ్ళందరినీ చెప్పుకొనియండి. మన యూనియన్ మనం ముందుకు తీసుకుపోదాం. ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి, దాన్ని గమనించుకొని అందరూ ముందుకెళ్దాం. మీ నమ్మకాన్ని మాత్రం నేను ఏనాడు వమ్ము చేయను. అర్ధరాత్రి 1 గంట టైంలో ఫోన్ చేసిన మీ ఫోన్ కోసం నా ద్వారం, నా ఫోను తలుపు తెరిచే ఉంటాయి. ఎక్కడికి రమ్మన్నా వస్తాను. నా పత్రికా మిత్రులకు ఏ సమస్య జరిగినా ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. ఇది నా హామీ. ఇంకపోతే చాలా నష్టపోయిన వారు ఉన్నారు మనల్లో. ఈరోజు ఖర్చులకు లేని సందర్భాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నాం. మాకేదో అక్రిడేషన్లు ఉన్నాయని ముందు ముందు పోయే వాళ్ళందరినీ చూస్తున్నాం. వాళ్ళందరినీ మీరు చూసి బెదిరిపోవద్దు. వచ్చే రోజులు మనకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఆ విధంగా ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తానని మిత్రులందరికీ శిరస్సు వంచి నమస్కారం.
సార్, ఇంకో చిన్న విషయము, బద్వేల్ నియోజకవర్గ.